దేవీ శరణ్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా జీడికే లెవెనింగ్లైన్ పై శుక్రవారం బోనాల ఉత్సవాన్ని ఘనంగా ఈ మేరకు పోతరాజుల ఆటలు పాటల నడుమ అట్టహాసంగా బోనాలతో ఊరేగింపుగా గని వద్దకు తరలివచ్చి టైన్ ఆవరణలోని అమ్మవారికి బోనాలను సమర్పించారు ఈ మేరకు గని ఏజెంట్ చిలుక శ్రీనివాస్ గని మేనేజర్ మల్లేష మాట్లాడుతూ అమ్మవారి ఆశస్సులతో సింగిరేణి సంస్థ కార్మికులు వారి కుటుంబాలు సంతోషంగా ఉండాలని పలువురు ఆకాంక్షించారు కని ప్రమాదాలు జరగకుండా రక్షణతో కూడిన ఉత్పత్తిని సాధిస్తూ సంస్థ అభివృద్ధి చెందేలా చూడాలని అమ్మవారిని వేడుకున్నారు అనంతరం కార్మికులు నాయకులు మహిళా కార్మికులు డప్పు చప్పుల మధ్య నృత్యాలు చేస్తూ అమ్మవారికి బోనం సమర్పించారు

కార్యక్రమంలో ఏఐటీసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య మాజీ ఎమ్మెల్యే కోర్కంటిచందర్ మడ్డియల్లయ్య ఐఎన్టీసీ నాయకులు కచ్చకాయల సదానందం బిఎంఎస్ నాయకులు యాదగిరి సత్తయ్య సేఫ్టీ ఆఫీసర్ మల్లేష్ రంగు శ్రీనివాస్ అధికారులు అధిక సంఖ్యలో గని కార్మికులు పాల్గొన్నారు